అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 11, 2025 మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఆమలక ద్వాదశి మరియు ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 6:06. తిథి శుక్ల ద్వాదశి ఉదయం 9:29 వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం అశ్లేష నక్షత్రం రాత్రి 2:58 వరకు. తదుపరి మక్క. యోగం అతిగండ పగలు 2:32 వరకు. తదుపరి సుకర్మ. కరణం బాలవ ఉదయం 9:29 వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము మధ్యాహ్నం 3:29 నుండి 5:07 వరకు. అమృత గడియలు రాత్రి 1:19 నుండి 2:57 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.